అందరికీ శుభోదయం. అంబేద్కర్ జయంతి సందర్భంగా కొన్ని పద్యాల గురించి తెలుసుకుందాము. రచనాగానం Sangamithra. అంబవాడయునందు నంబేద్కరును బుట్టి కన్నీటి సంద్రాల కడలియీదే. గుడికి దూరమునై బడిలోన జేరగా కులరక్కసిని జూసి కుమిలిపోయే. విశ్వమంతయు తిరిగి విజ్ఞానమును బొంది సకల చదువులన్నీ పెకల చదివే. రాజ్యాంగమును వ్రాసి రత్నమై వెలిగెను విశ్వమేధావిగా వినితికెక్కే. దళిత బడుగుల బ్రతుకుకు దారి చూపి మహిళ బతుకులు మార్చిన మార్గదర్శి. కులము మతముల కుల్లును కూల్చివేసి కులము మతముల కుల్లును కూల్చివేసి బౌద్ధమందున జేరియు బుద్ధుడయ్యే. బౌద్ధమందున జేరియు బుద్ధుడయ్యే. రాజ్యాంగము రచయించెను పూజ్యులు నంబేద్కరపుడు పురహితముసగన్. రాజ్యమునందున పేదలు రాజ్యమునందున పేదలు పూజ్యులుగా వెలిగినప్పుడు పురహితమనియన్. అంబవాడనేటువంటి కుగ్రామంలో జన్మించినటువంటి అంబేద్కర్ బాల్యదశలో ఎన్నో కష్టాలను అనుభవించాడు. మరి గుడికి దూరమయ్యి బడిలోన చేరితే అతనిని బడిలో కూడా దూరముండుమనేటువంటి ఇబ్బందులు పెట్టడము జరిగింది. మరి నీ కులమత భేదాలు పోవాలంటే చదువు ఒకటే మార్గమని తలంచి ప్రపంచం మొత్తం తిరిగి ప్రపంచ మేధ మేధావిగా ఎదిగి ఎన్నో గ్రంథాలను చదివి గొప్ప మేధావిగా పేరు తెచ్చుకోవడం జరిగింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఈ రాజ్యాంగాన్ని రాసి మరి అట్టడుగు వర్గాలకు, మహిళలకు అందరికీ మంచి హక్కులను సాధించి పెట్టడం జరిగింది. ప్రపంచ మేధావిగా ప్రస్తుతము అంబేద్కర్ గారిని గుర్తించడం జరుగుతుంది. దళిత బడుగుల బ్రతుకులకు దారి చూపి అట్టడుగు ప్రజానికానికి ఒక మంచి మార్గాన్ని చూపించి విద్యతోటి సమాజంలో సమూలమైనటువంటి మార్పులు వస్తాయని నమ్మి బాగా విద్యను అభ్యసించి అతడు ఎంతోమంది మహిళల యొక్క బతుకులను మార్చినటువంటి మార్గదర్శిగా అంబేద్కర్ గారు వెలుగొందడం జరిగింది. ఈ కులము మతము ఉన్నటువంటి కులరక్కసిని చూసి ఈ హిందూ మతంలో ఈ కుల మతాల ప్రభావం ఎక్కువగా ఉన్నది అనేటువంటి భావాన్ని గ్రహించి ఆయన మన హిందూ మతం నుండి బౌద్ధ మందున చేరి బుద్ధునిగా అతడు వెలుగొందడం జరిగింది. మరి రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారు మరి గౌరవింపబడ్డటువంటి వ్యక్తి, ఎంతోమందికి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి వ్యక్తి మరి ఈ రాజ్యంలో, ఈ సమాజంలో పేదలు, అట్టడుగు వర్గాల వాళ్ళు మంచి చదువుకొని విద్యావంతులై, జ్ఞానవంతులై, నైతిక విలువలు కలిగి ఉండి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నప్పుడు ఈ సమాజము అభివృద్ధి చెందుతుందని భావించాడు. ఎవరైతే అన్యాయాలకు గురవుతున్నారో, ఎవరైతే ఇబ్బందులకు గురవుతున్నారో, ఎవరైతే మోసాలకు గురవుతున్నారో పోరాటం అనేటువంటి శాంతియుత పంత ద్వారా మరి విద్యావంతులై వాళ్ళ హక్కుల సాధన కోసం నిరంతరం పోరాటం చేసి హక్కులను పొందాలని చెప్పడం జరిగింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రపంచ మేధావిగా వెలుగొందడం జరిగింది. అంబేద్కరు జీవితం వలన సమాజంలో ఎన్నో వర్గాల్లో ఎన్నో ఎంతో మార్పు రావడం జరిగింది. మరి అంబేద్కర్ జయంతి సందర్భంగా మనము ఈరోజు కొన్ని పద్యాలను తెలుసుకోవడం జరిగింది. మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారములు.